Lok Sabha ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచిన సందర్భం కనిపిస్తోంది. ఇక భారతీయ జనతా పార్టీ మీద ఒక వినూత్న కరపత్రాన్ని కూడా రూపొందించింది. ఇక పదేండ్ల మోసం వందేండ్ల విధ్వంసం అనే పేరుతో నయవంచన అనే ఒక పోస్టర్ను కూడా ముద్రించింది, ప్రచారం చేస్తుంది. మోడీ ఈ పదేళ్లుగా ఏం చేశారు, వందేళ్ల కన్నీళ్లను యాదించుకుందాం, ప్రజాద్రోహుల పాలనను అంతం చేద్దాం అనే ట్యాగ్లైన్తో ఈ పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. మనం చూడొచ్చు ప్రతి అంశాన్ని కూడా ఈ పదేళ్లుగా ఏ ఏ రంగాల్లో ధరలు పెరిగిపోయాయి, ఎలా ఉంది పరిస్థితి అనే అంశం పట్ల కూడా పూర్తి స్థాయిలో ఈ కరపత్రంలో కాంగ్రెస్ పార్టీ అన్ని అంశాలను పొందుపరిచిన సందర్భం అయితే క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి మోడీ ఏం చేశారు 10 సంవత్సరాలుగా దేశానికి అనే అంశాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించిన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణకు చేసిన ద్రోహం, నిధుల విడుదలలో వివక్ష, ప్రాజెక్టుల కేటాయింపులో మోసం, విద్యా సంస్థల ఏర్పాటులో మోసం, రైతులు పేదలు యువతకు ధోకా, దేశాన్ని అమ్మేస్తున్న మోడీ, రైతు వ్యతిరేక బీజేపీ, నిరంకుశత్వ మోడీ, దేశ సార్వభౌమత్వానికి భంగం, సామాన్యుడిపై ధరల మోత, పబ్లిసిటీ సర్కార్, ఇలాంటి పేర్లతో ఏదైతే పెరిగిపోయిన నిరుద్యోగం, electoral bonds scam, SC ST BC వ్యతిరేక మోడీ, ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం, మోడీ జుమ్లాలు అనే పేరుతో ఈ కరపత్రాన్ని కాంగ్రెస్ పార్టీ విడుదల చేసింది. ఇక దీని ఛార్జ్ షీట్గా కూడా అభివర్ణించింది. ఈ ఛార్జ్ షీట్ ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకు ఈ లోక్సభ ఎన్నికల ముందు ఈ నయవంచన పత్రాన్ని విడుదల చేశారు, అందుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
సబ్బు బిల్ల ఏది కూడా కవితకు అనర్హం కాదు, కుక్క పిల్ల కవితకు అనర్హం కాదని శ్రీశ్రీ గారు చెప్పినట్టు ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో అగ్గిపెట్టె, సబ్బు బిల్ల, అగరబత్తి కూడా జిఎస్టి బారి నుంచి తప్పించుకోలేదు. చివరికి చిన్నపిల్లలు చదువుకునే రాసుకునే పెన్సిల్ రబ్బర్ మీద కూడా జిఎస్టి పన్ను విధించి పేదలు చదువుకోని పరిస్థితులు ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో కల్పించారు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఈ ప్రభుత్వం యొక్క దోపిడీని ఎన్ని రోజులైనా చెప్పొచ్చు. ఇదే కాకుండా ఇంకొక ముఖ్యమైన అంశం నేను గుర్తు చేయదలుచుకున్నాను. 1947 15 ఆగస్టు నుంచి 2014 వరకు దాదాపుగా 67 సంవత్సరాలు 14 మంది ప్రధానమంత్రులు చేసిన అప్పు 55 లక్షల కోట్లు. 2014 నుంచి 2024 వరకు నరేంద్ర మోడీ గారు ఒక్కరే చేసిన అప్పు 113 లక్షల కోట్లు. 14 మంది ప్రధానమంత్రులు చేసిన అప్పు కంటే ఒక నరేంద్ర మోడీ గారే మోర్ దాన్ డబుల్, రెండింతల అప్పులు చేసిండు. ఈరోజు దేశం మీద ఉన్న అప్పుల భారము 168 లక్షల కోట్లు. 168 లక్షల కోట్ల 55 లక్షల కోట్లు 14 మంది ప్రధానమంత్రులు అప్పు చేస్తే 67 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి డబుల్ ఇంజిన్ సర్కార్ ఎంత వేగంగా పరిగెత్తుతుందంటే 10 సంవత్సరాలలో 113 లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఈరోజు అప్పుల ఊబిలో ఈ నయా భారతాన్ని మొత్తము తాకట్టు పెట్టిండ్రు. ఇట్లా ప్రతి రంగంలో పోర్టులు కావచ్చు, ఎయిర్పోర్టులు కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, లేకపోతే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ నవరత్నాలు కావచ్చు, 60 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఆనాడు కాంగ్రెస్ పార్టీ సృష్టిస్తే వీటన్నిటిని కూడా కార్పొరేట్ కంపెనీలకు 6 లక్షల కోట్లకు తెగనమ్మేసింది. అది ఎల్ఐసి నుంచి మొదలు పెడితే ప్రతి సంస్థను 60 సంవత్సరాలు కష్టపడి కాంగ్రెస్ కూడబెట్టిన ఆస్తుల మొత్తాన్ని నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలలో మొత్తానికి మొత్తం కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసి, డబల్ ఇంజన్ అంటే అదానీ ప్రధాని డబల్ ఇంజన్ లాగా ఈ దేశాన్ని పట్టి పీడించి ఈరోజు ఈ దేశాన్ని దోసుకున్నారు. ఇవన్నీ ఛార్జెస్ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి మీద సూటిగా కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. ఇక రిజర్వేషన్ల విషయానికి వస్తే రాజ్యాంగంలోనే పొందుపరిచి కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన చేసి విద్య, ఉద్యోగ అవకాశాలతో పాటు రాజకీయ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా హక్కు కింద కల్పించింది. ఆ తర్వాత మండల్ కమిషన్ ద్వారా ఓబీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి, 52% జనాభా ఉన్నారు, ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని మండల్ కమిషన్ రికమెండేషన్ను ఆనాడు పరిగణలోకి తీసుకుంటే సుప్రీంకోర్టు చివరికి అన్ని రిజర్వేషన్లు కలిపి వర్టికల్గా 50% దాటకుండా ఓబీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వండి అని చెప్పి ఆనాడు 27% వరకు ఓబీసీలకు రిజర్వేషన్లు ఇవ్వచ్చని 9 మంది జడ్జీలు కలిసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇవాళ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధంగా రక్షణ ఉంది. ఓబీసీ రిజర్వేషన్లు కూడా 27% ఇవ్వడానికి కోర్టు అనుమతి ఉంది. ఇక్కడే భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంది. ఎస్సీ ఎస్టీలు ఓబీసీలు దేశంలో ఉన్న వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలము, బీజేపీ యొక్క విధానము ఈ దేశంలో ఉన్న రిజర్వేషన్లను రద్దు చేయడమే. భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను గతంలో అమలు చేసింది. ట్రిపుల్ తలాక్ కావచ్చు, 370 ఆర్టికల్ కావచ్చు, నోట్ల రద్దు కావచ్చు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు, వీటన్నిటిని ఆర్ఎస్ఎస్ యొక్క ఆలోచనను, విధానాన్ని భారతీయ జనతా పార్టీ ఒక లోక్సభ రాజ్యసభలో అన్ని రకాల ఒత్తిడులు తీసుకొచ్చి ప్రతిపక్షాలను లొంగం తీసుకొని వాటన్నిటిని కూడా రద్దు చేసుకుంటూ పోయిండ్రు. ఇది గత చరిత్ర మన కళ్ళ ముందు సజీవ సాక్షిగా నిలబడ్డది. 370 రద్దు కావచ్చు, నోట్ల రద్దు కావచ్చు, జిఎస్టి విధానం కావచ్చు, కామన్ సివిల్ కోడ్ కావచ్చు, యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కావచ్చు, ఇట్లాంటివన్నిటిని కూడా ప్రతిపక్షాలు అభ్యంతర పెడుతున్న రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు, వీటన్నిటిని ప్రతిపక్షాలు అన్ని గోల పెడుతున్నా, పోరాటం చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. ఇక వారు రద్దు చేయకుండా మిగిలింది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు. వాళ్ళ ఆఖరి యుద్ధం ప్రకటించారు ఈ రాజ్యాంగం మీద. ఆ ఆఖరి యుద్ధమే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ల రద్దు. ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు రద్దు చేయాలంటే 400 సీట్లు కావాలి. 2/3 మెజార్టీతోని లోక్సభ, రాజ్యసభలో ఈ బిల్లును ఆమోదింపజేసి అన్ని రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొచ్చి రిజర్వేషన్లను రద్దు చేయడానికి భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తుంది. 1925 సంవత్సరంలో మొదలుపెట్టిన ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాలు పూర్తయ్యే లోపల ఈ దేశంలో రిజర్వేషన్లను రద్దు చేస్తామనే విధానాన్ని ఆర్ఎస్ఎస్ తీసుకున్నది. 2025కు 100 సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి పూర్తి కాబోతుంది కాబట్టి రిజర్వేషన్లను రద్దు చేయాలన్న పట్టుదలతోని ఆర్ఎస్ఎస్ ఉన్నది. ఆర్ఎస్ఎస్ పెద్దలు చాలా సందర్భాలలో రిజర్వేషన్ల రద్దు విధానాన్ని ప్రస్తావించారు. చాలా మంది బీజేపీ ఎంపీలు కూడా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్ల రద్దును ప్రస్తావించారు. అందుకే ఈరోజు మోడీ గారు మొండిగా వ్యవహరించైనా సరే 2/3 మెజార్టీ సాధించడం, 400 సీట్లు, అబ్కీ బార్ 400 పార్ అనే స్లోగన్తో 400 సీట్లు తీసుకొచ్చి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం యొక్క హక్కును ఎస్సీ, ఎస్టీలకు, ఓబీసీలకు రద్దు చేసేయాలనే కుట్ర జరుగుతుంది.
అది గత 10 ఏళ్లుగా భారతీయ జనతా పార్టీ దేశానికి ఏం చేసింది, ఎలాంటి అభివృద్ధి సంక్షేమాలు తీసుకొచ్చింది, అభివృద్ధి సంక్షేమాల మాటున ఎలాంటి మోసం దాగుంది అనే అంశాన్ని ఈరోజు ఈ కరపత్రం ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రజలకి ఒక అవేర్నెస్, ఒక చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టింది. ప్రతి అంశంలో మోడీ ఎలాంటి ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు, ఇది తిరోగమనమా పురోగమనమా అనే ప్రశ్న కూడా సంధించిన పరిస్థితి. ఇదే ఛార్జ్ షీట్ని ఈరోజు ప్రజల మధ్యకి తీసుకువెళ్ళి లోక్సభ ఎన్నికల్లో సానుకూల వాతావరణాన్ని రాబట్టేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఇంత మోసం జరిగింది దేశ ప్రజలకి, తెలంగాణ ప్రజానికానికి, ప్రజలు ఆలోచించి ఓటేయాలి, విజ్ఞతతో ఓటేయాలి అనే అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు పిలుపునిచ్చిన సందర్భం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.